Telangana వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు టీఎస్ ఎక్స్ప్రెస్ లో చూద్దాం. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నగరంలో ప్రమాదకరంగా నాలాలు పొంగిపొర్లుతున్నాయి. భారీ వర్షాలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. హన్మకొండలో రెండు రోజులుగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. అంబేద్కర్ భవన్ చౌరస్తా, బస్టాండ్, గోపులాపూర్, హనుమాన్ నగర్ ప్రాంతాల్లో రోడ్లు పూర్తిగా జలమయమయ్యాయి. రోడ్లపైకి వర్షపు నీరు చేరడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచి కొట్టేస్తున్నాయి. భారీ వర్షానికి కాజీపేటలో పలు రైళ్లు నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్నారు. విజయవాడ వెళ్లాల్సిన నాలుగు రైళ్లు, సికింద్రాబాద్కు వెళ్లాల్సిన నాలుగు రైళ్లు, బల్షారా వైపుకు వెళ్లాల్సిన రెండు రైళ్లను దారి మళ్లించారు. మొత్తం ముప్పై రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నట్లు రైల్వే అధికారులు వెల్లడించారు. విజయవాడకు వెళ్లాల్సిన రైళ్లను పూర్తిగా రద్దు చేశారు అధికారులు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బీజీఆర్ నగర్, పాపయ్య నగర్ కాలనీలోకి వర్షపు నీరు చేరింది. ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్లపై వరదపు నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మహబూబాబాద్ జిల్లా రాజుల కొత్తపల్లి చెరువు కట్ట తెగింది. చెరువు దగ్గర ఉన్న రెండు ఊళ్లలోకి వరద నీరు ప్రవహిస్తుంది. ఇళ్లలోకి వరద నీరు ప్రవహిస్తుండటంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏలూరు జిల్లా నూజివీడులో వరద ఉధృతికి లారీ కొట్టుకుపోయింది. నూజివీడులోని బైపాస్ రోడ్లో కోళ్ల మేతతో వెళ్తున్న లారీ వరద ఉధృతికి కాలువలోకి కొట్టుకుపోయింది. అక్కడే ఉన్న స్థానికులు, పోలీసులు లారీ డ్రైవర్ను రక్షించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. భారీ వర్షాలతో మధిర నియోజకవర్గ పరిధిలోని గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. మధిరలోని పెద్ద చెరువుకు ఎగువన ఉన్న ప్రాంతాల నుండి భారీ ఎత్తున వరద నీరు చేరుతుండటంతో బఫర్ జోన్లో ఉన్న ఎంప్లాయీస్ కాలనీ, ముస్లిం కాలనీ ప్రాంతాలు జలమయమయ్యాయి. కృష్ణాపురం సమీపంలోని పాలవాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో మధిర మీదుగా ఖమ్మం వెళ్లే రహదారిపైకి వరద నీరు చేరడంతో రెండున్నర గంటలకు పైగా వాహనాలు నిలిచిపోయాయి. భారీ వర్షాల నేపథ్యంలో కరీంనగర్ జిల్లా పర్యటన అర్ధాంతరంగా ముగించుకుని మధిర చేరుకున్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. మధిర మండలం వంగవీడు గ్రామం బుగ్గవాగు వద్దకు చేరుకున్న భట్టి సహాయక చర్యలను దగ్గరుండి పర్యవేక్షించారు. భారీ వర్షాల నేపథ్యంలో మధిర నియోజకవర్గంలో పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అధికారులకు సూచనలు చేస్తున్నారు భట్టి. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి బ్రిడ్జిపై కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్ అయింది. బ్రిడ్జి పనులు పూర్తి కాకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. త్వరగా బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నారు గ్రామస్తులు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగిత రామచంద్రాపురం వద్ద సాగర్ ఎడమ కాలువ తెగి గ్రామంలోకి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. పంట పొలాలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. వరద ఉధృతి నేపథ్యంలో ఊరు ఖాళీ చేసేందుకు గ్రామస్తులు ప్రయత్నిస్తున్నారు. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా రికార్డు స్థాయిలో భారీ వర్షాలు నమోదయ్యాయి. భీంగల్ రహదారిపై చెట్లు కూలిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భీంగల్లో కప్పలవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. బడా భీంగల్లో సింగడి చెరువు మత్తడి దూకుతుంది. శ్రీరామ్ సాగర్లోకి వరద ప్రవాహం భారీగా పెరిగింది. ఇన్ఫ్లో యాభై వేల క్యూసిక్లు, అవుట్ఫ్లో ఐదు వేల క్యూసిక్లుగా ఉంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒకటి కాగా ప్రస్తుత నీటి మట్టం పెరుగుతూ ఉంది. శనివారం రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి కామారెడ్డి నియోజకవర్గంలో పొంగిపొర్లుతున్న వాగులు, వంకలు ఏరులై పారుతున్నాయి. తాడ్వాయి మండలం సంతాయిపేట గ్రామంలో భీమేశ్వరవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. పాలేరు జలాశయం చరిత్రలో ఎన్నడూ లేనంతగా వరద నీరు వచ్చి చేరుతోంది. రిజర్వాయర్ను అలుగుపోస్తుండటంతో అలుగు పక్కనే ఉన్న పెట్రోల్ బంక్, సిమెంట్ ఇటుకల పరిశ్రమలో చిక్కుకున్న ఆరుగురు వ్యక్తులను జేసీబీ సాయంతో బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కూసుమంచి, తిరుమలాయపాలెం మండలాల్లో పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం స్తంభంపల్లి గంజివాగు వద్ద ఏర్పాటు చేసిన తాత్కాలిక రహదారి భారీ వర్షాలకు కొట్టుకుపోయింది. భారీ వర్షాలకు రాకపోకలు నిలిపివేసినట్లు Vemulawada rural C I Srinivas, S I Prithvidhar Goud తెలిపారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని ప్రజలకు సూచించారు పోలీసులు. పెద్దంపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద నీరు క్రమంగా పెరుగుతోంది. వరద ఉధృతితో ఇరిగేషన్ అధికారులు గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టుతో పాటు క్యాచ్మెంట్ ఏరియాల నుండి వస్తున్న వరద నీరును అధికారులు అంచనా వేస్తున్నారు. ఎల్లంపల్లి బ్యారేజ్ మీదుగా వాహనాల రాకపోకలను కూడా నిషేధించామని ఈఈ స్వామి తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సిరిసిల్లలోని పాత బస్టాండ్, సంజీవయ్య నగర్, ఆటోనగర్లో రోడ్లపై వర్షపు నీరు వరదను తలపిస్తుంది. కలెక్టర్ సందీప్ కుమార్ ఝూ, ఎస్పీ అనిల్ మహజన్లు పురపాలక అధికారులతో కలిసి సంజీవయ్య నగర్ చౌరస్తా వద్ద వరదను పరిశీలించారు.